కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ఇటీవల బడ్జెట్ సందర్భంగా మధ్యతరగతి ప్రజలకు, అందులోనూ ప్రత్యేకంగా ఉద్యోగులకు పెద్ద ఎత్తున 12 లక్షల రూపాయల వరకు పన్ను మినహాయింపు అందించడంతో ఇప్పుడు వారి ఆదాయం పన్ను రహితంగా మారింది. అయితే నిజానికి మీరు ప్రైవేటు ఉద్యోగం చేస్తున్నట్లయితే 17 లక్షల వరకు పన్ను మినహాయింపు పొందే అవకాశం ఉంటుంది. ఇందుకోసం ఆదాయపు పన్ను శాఖ అనుమతించే కొన్ని డిడక్షన్స్ మీ శాలరీ సిటీసీలో పేర్కొనాల్సి ఉంటుంది. ఆదాయపు పన్ను చట్టం ప్రకారం అనుమతించిన ప్రత్యేకమైన భత్యాలకు అనుగుణంగా మీ సిటీసీని రూపొందించినట్లయితే 17 లక్షల రూపాయల వరకు మీరు పన్ను మినహాయింపు పొందే అవకాశం ఉంటుంది. అది ఎలాగో తెలుసుకుందాం. ఎకనామిక్ టైమ్స్ వెబ్ పోర్టల్ పేర్కొన్న కథనం ప్రకారం కొత్త పన్ను విధానాల్లో శాలరీ స్ట్రక్చర్స్లో కొన్ని మార్పులు చేయాల్సి ఉంటుంది. సాధారణంగా ఉద్యోగులు మొబైల్ అలాగే ఇంటర్నెట్ బిల్లుల నుంచి మినహాయింపు పొందే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ ట్యాక్స్ మినహాయింపుకు పరిమితి అనేది లేదు, కానీ ఉద్యోగ స్థాయిని బట్టి ఆ అలవెన్స్ అనేది ఉంటుంది. అయితే మీరు హెచ్ఆర్ను సంప్రదించి అనంతరం దీనిని సిటీసీలో పొందుపరచవచ్చు. సాధారణంగా వికలాంగులకు రవాణా భత్యంపై మినహాయింపు లభిస్తుంది. ఈ భత్యం ఇంటి నుండి ఆఫీస్కి వెళ్లేందుకు అందిస్తారు. అయితే వికలాంగులుగా ఉన్న ఉద్యోగులకు నెలకు 3,200 రూపాయల చొప్పున సంవత్సరానికి 38,400 రూపాయలు ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ పొందే అవకాశం ఉంటుంది. అయితే ఇది పూర్తిగా పన్ను మినహాయింపు అందించే అలవెన్స్గా గుర్తించాలి. ఉద్యోగులు తమ ప్రయాణ ఖర్చులపై కూడా ట్యాక్స్ ఫ్రీ రియంబర్స్మెంట్ పొందే అవకాశం ఉంటుంది. అయితే సాధారణంగా కొన్ని కంపెనీలు ఈ సదుపాయం కల్పిస్తాయి. ఈ భత్యం కోసం ఉద్యోగులు తమ రవాణా బిల్లులను సమర్పించాల్సి ఉంటుంది. ఈ మినహాయింపును మీ సాలరీలో పొందాలనుకుంటే మీ కంపెనీ హెచ్ఆర్తో మాట్లాడాల్సి ఉంటుంది. ఉద్యోగులు ట్యాక్స్ మినహాయింపు పొందేందుకు మరొక మార్గం కూడా ఉంది. కొన్ని కంపెనీలు ఉద్యోగులకు కార్ లీజ్ సర్వీసును అందిస్తాయి. ఇది పన్ను మినహాయింపు రూపంలో తక్కువే కానీ నెలకు 1,800 వరకు మినహాయింపు లభించే అవకాశం ఉంటుంది. గరిష్టంగా 2,400 వరకు మినహాయింపు పొందే అవకాశం ఉంది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం స్టాండర్డ్ డిడక్షన్ పరిమితిని 75,000 రూపాయల వరకు పెంచింది. ఇది కూడా వర్తిస్తుంది. ఇక ఉద్యోగి వేతనంలో చెల్లించే ఎన్పిఎఫ్ స్కీమ్ ద్వారా 14% వరకు పన్ను మినహాయింపులు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇక అలాగే ఉద్యోగి వేతనంలో 12% పిఎఫ్ కట్ అవుతుంది. ఇది కూడా పూర్తి స్థాయిగా పన్ను మినహాయింపుగా భావించవచ్చు. ఈ మొత్తం మినహాయింపులను ఉపయోగించుకుంటే దాదాపు 17 లక్షల వరకు జీతం ట్యాక్స్ ఫ్రీ అయ్యే అవకాశం ఉంటుంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.